అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా అక్టోబర్ 7 సోమవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా మంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి, పంపించండి అంటున్నారు. అది సాధ్యం కాదు. కారణం, ఆక్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగును. అలాగే చాలా మంది కాల్ చేసి 5 కిలోలు కావాలి, 10 కిలోలు కావాలని కాల్ చేసి అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకంటే పూల రేట్ల కంటే ఆర్టీసీ కార్గో సర్వీస్ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి. కావున మినిమం 30 కేజీల పైబడి మాత్రమే పంపించడం జరుగును. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఆరెంజ్ బంతి కిలో 20 నుండి 35 వరకు పలికింది. ఎల్లో బంతి కిలో 20 నుండి 30 వరకు పలికింది. పేపర్ ఎల్లో చామంతి 70 నుండి 120 వరకు పలికింది. గుండి పూలు 40 నుండి 60 వరకు పలికింది. పన్నీరాకు 40 నుండి 60 వరకు పలికింది. పేపర్ వైట్ చామంతి 150 నుండి 300 వరకు పలికింది. మొరాబల్ రోజ్ 180 నుండి 240 వరకు పలికింది. వెల్వెట్ 30 నుండి 60 వరకు పలికింది. పింక్ రోజ్ బటన్ 100 నుండి 140 వరకు పలికింది. వైలెట్ చామంతి 120 నుండి 150 వరకు పలికింది. కట్రోస్ రెడ్ 20 పీసుల ధర 30 నుండి 50 వరకు పలికింది. కట్రోస్ వైట్ 20 పీసుల ధర 30 నుండి 50 వరకు పలికింది. ఎల్లో రోజ్ 180 నుండి 200 వరకు పలికింది. సంపంగి కిలో 140. సెంట్రల్ 140 నుండి 170 పలికింది. సెంట్రోస్ 120 నుండి 150 వరకు పలికింది. గన్నేరు పూలు కిలో 240. నందివర్ధనం కిలో 80. కాకడాలు కిలో 200. సన్నజాజులు కిలో 330. మల్లెపూలు కిలో 420. కనకాంబరం 250 నుండి 350 వరకు పలికింది. చాక్లెట్ చామంతి 70 నుండి 100 వరకు పలికింది. ఆర్కాసి 140 నుండి 160 వరకు పలికింది. పచ్చమల్లె కిలో 330. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.